హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to Usha official. ఈరోజు వీడియోలో సింపుల్గా కాకరకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వేడివేడి అన్నంలోకి ముద్దపప్పు అలాగే కాకరకాయ ఫ్రై వేసుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ఇంతకుముందు ఎలా ప్రిపేర్ చేసినా కానీ ఒకసారి ఇలా ప్రిపేర్ చేసి చూడండి. అస్సలు ఆలస్యం చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తా పదండి. ముందుగా 4 కాకరకాయలని ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలని బాగా డీప్ ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇలా డీప్ ఫ్రై అయ్యాక పక్కన తీసి పెట్టుకొని అదే కడాయిలో 1 టీ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు, ఎండుమిర్చి వేసి ముందుగా పక్కన పెట్టుకున్న కాకరకాయ పీసెస్ని కూడా ఆయిల్లో వేసేసుకోవాలి. తర్వాత ఉప్పు, కారం అలాగే 1 టీ స్పూన్ పసుపు వేసి 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే మన కాకరకాయ ఫ్రై రెడీ అయిపోద్ది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Okay, bye.